simha rashi వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో శుక్రుడు స్వక్షేత్ర సంచార స్థితి ఉంటూ అక్కడే గురుతో కలిపి సంచారం చేయడం, రాజ్యస్థానంలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి అవుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. మా, మీ, మో, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారు సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి సూర్య భగవానుడు. వీరికి రెండవ స్థానంలో కేతువు, సప్తమ స్థానంలో శని సంచార స్థితి, అష్టమంలో కుజరాహుల సంచార స్థితి. కుజదోష ప్రభావంగా ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనేక మంది శత్రువులు పొంచి ఉన్నారు. అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. నూతనమైన ఏదైనా పనులు ప్రారంభించాలి అనుకు అంటున్నప్పుడు కొంతకాలము పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. తొందరపాటు నిర్ణయం తీసుకున్నారా సర్వము గోవిందా అన్న పరిస్థితి అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. సమయం ధనం వెళ్ళిపోతుంది తప్ప తిరిగి రాదు. కనుక మన దగ్గర ఉండబడిన స్వల్పమైన ధనాన్ని అనవసరమైన ఖర్చులు ఖర్చు పెట్టుకోకుండా, మితిమీరిన ఆలోచన చేయకుండా, ఓపికగా పట్టుదలగా విషయ పరిజ్ఞానంతో మీరు ఖర్చు పెట్టగలిగినట్లయితే స్థిరచరాస్తులు మీ సొంతమవుతాయి. భాగ్యస్థానంలో బుధ శుక్ర సంచార స్థితి, భార్య మాట భర్త, భర్త మాట భార్య వినగలిగినట్లయితే ఇద్దరికీ చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో రవి గురు సంచార స్థితితో ప్రారంభమవడం, ఇరవయో తారీఖు నుంచి శుక్ర భగవానుడు తన సొంత గృహానికి సంచారము చేయడం, పన్నెండు సంవత్సరముల తర్వాత గురువు అక్కడే ఉంటూ శుక్రుడు కలిసి ఉండడం, వీరిద్దరూ రవితో కలిసి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో మంచి అవకాశాలు మీ సొంతమవుతున్నాయి. ఇలాంటి కాల సమయంలో ఇంకనూ మీరు విజయం సాధించగలగాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి కుంకుమను తులాభారంగా చేసుకొని ఆ కుంకుమను నీటిలో వేసి ఆ నీటితో రుద్రుడికి, కాలభైరవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి.